హలో అందరికీ, ఈరోజు అయితే మార్నింగ్ లేవగానే హాట్ వాటర్ తాగేశాను. కుకింగ్ చేయాల్సిందైతే మాత్రం ఈరోజు చాలానే ఉంది. అందుకని అయితే వీడియో కూడా స్టార్ట్ చేసుకుంటూ అయితే కుకింగ్ కూడా చేసుకుంటున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్లో తినడం కోసం అయితే చట్నీ కూడా లేదనమాట. అందుకని బెల్ పెప్పర్తో పచ్చడి చేస్తున్నాను. ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అయితేనేమో కాకరకాయ ఫ్రై చేస్తున్నాను, దొండకాయతో కూడా ఫ్రై చేస్తున్నాను, మునక్కాయతో సాంబార్ పెడుతున్నాను. కాకరకాయ అనేది అయితే కొంచెం చేదుగా ఉంటుంది కాబట్టి మా అమ్మాయి అయితే ఎప్పుడూ తినలేదు, అందుకని అయితే ఆమె కోసము దొండకాయతో కూడా తాలింపు చేస్తున్నాను. మాకు కూడా కొంచెం తింటాంలే అనేసి అయితే కొంచెం ఎక్కువగానే చేస్తున్నాను. బెల్ పెప్పర్ అయితే మాత్రము కట్ చేసి కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే కాకరకాయ ముక్కలను అయితే కట్ చేసుకుంటున్నాను. కాకరకాయలు అయితే మాత్రము కొంచెం చేదు ఉంటుంది కాబట్టి వాటిలో ఉప్పు పసుపు వేసి ఒకసారి మిక్స్ చేసి కొంచెం సేపు పక్కన పెట్టాము అనుకోండి, వాటి లోపల ఉండే చేదంతా కూడా బయట వచ్చేస్తుంది. దానివల్ల కొంచెం చేదు తగ్గుతుంది అని చెప్పి అయితే ఇలా చేస్తున్నాను. నేను ఎలాగో వంట చేయడానికి ఒక 3 అవర్స్ అయినా టైం ఉంటుంది కాబట్టి ఆ 3 అవర్స్ అయితే కొంచెం సేపు నానుతూ ఉంటాయి. కాకరకాయల మీద అయితే మాత్రము పైన ఉండేటువంటి స్కిన్ అయితే కూడా నేను ఏది తీయడం లేదు, అలాగే యాడ్ చేస్తున్నాను. మనం ఎప్పుడో ఒకసారి తింటాం కదా, కొంచెమైనా చేదు తినాలి అని చెప్పి అయితే అంత ఎక్కువగా ఏమీ తీయడం లేదు. పైన అంతా తీసేస్తే ఆల్మోస్ట్ చేదంతా వెళ్ళిపోతుంది. మనం ఇంకా ఉప్పు పసుపు వేసి పెడితే చాలు, ఇంకా అవి తీయగానే అయిపోతాయి కాకరకాయ ముక్కలు. నాకైతే లోపల ఉండేటువంటి గింజలు అంటే నచ్చవు అనమాట, అందుకని అయితే తీసేసాను. మీకు ఎవరికైనా నచ్చితే వాటిని కూడా అలాగే వేసేసుకోవచ్చు. మీరు కనుక ఆ సీడ్స్ని కూడా ఫ్రై చేశారు అనుకోండి, కొంచెం క్రిస్పీగా వస్తాయి. తినేటప్పుడు అయితే మాకు ఇబ్బందిగా అనిపిస్తుంది అని చెప్పి అయితే నేను తీసేసాను. కాకరకాయనైతే అయితే ఫస్ట్ 2 హాఫ్స్గా కట్ చేశాను. మళ్ళీ ఆ హాఫ్ని ఇంకొక హాఫ్ లాగా కట్ చేశాను అనమాట. 4 హాఫ్లు అయ్యాయి ఒక కాకరకాయని. దాన్ని అయితే కొంచెం సన్నగా కట్ చేసుకుంటున్నాను. ఇలాగ కొంచెం పొడవుగా ఉండేలాగా వేసుకుంటేనే మీకు తినేటప్పుడు కాకరకాయ ముక్క అనేది కొంచెం కనిపిస్తుంది. ఇంకా చిన్నగా కట్ చేస్తే అసలు ఏమీ కనిపించదు అని చెప్పి అయితే ఇలా కట్ చేశాను. ఇప్పుడైతే నేను కట్ చేసినటువంటి కాకరకాయ ముక్కల్ని ఒక బౌల్లో యాడ్ చేసుకుంటున్నాను. దీనిలో కొంచెము సాల్ట్ యాడ్ చేసుకోండి, కొంచెం అయితే పసుపు యాడ్ చేసుకోండి. పసుపు అనేది అయితే ఎక్కువేమీ యాడ్ చేయలేదు, చేదు ఇంకొంచెం ఎక్కువగా చేదు అనిపిస్తుంది అనమాట. అందుకని లైట్గానే యాడ్ చేసుకోండి పసుపు అయితే మాత్రము. యాడ్ చేసి ఒకసారి మీ చేతులతో అయితే గట్టిగా నలిపినట్టుగా కనుక చేశారు అంటే చాలు, సాల్ట్ అనేది ముక్క లోపలికైతే వెళ్ళి వాటర్ని బయట తీసుకొస్తుంది. నేను ఇంత వేసి చేసా కానీ లాస్ట్లో వచ్చేటప్పుడు అయితే మాత్రం దాని లోపల నుంచి వచ్చేటువంటి రసం అయితే చాలా తక్కువగానే వస్తుంది అనమాట, ఎక్కువ అయితే ఏమీ రాదు. నేను తాలింపు చేసా కానీ లాస్ట్లో అది నాకు చేదుగానే అనిపిస్తుంది. మనం ఎప్పుడు స్వీట్స్ ఇంకా పులుపు కారాలే తింటాం కానీ ఎప్పుడు చేదు తినం కదా, అందుకని అయితే చేదుగానే అనిపిస్తుంది. ఈరోజైతేనేమో దొండకాయలతో కూడా ఫ్రై చేయాలి కాబట్టి తెచ్చినటువంటి దొండకాయలన్నింటినీ అయితే కడిగేస్తున్నాను. వీటిలో లోపల చాలా వరకు పండిపోయి ఉంటాయన్నమాట. కొన్ని అయితేనే మంచిగా ఉంటాయి, పండిపోయిన ఏమైతే నేను పారేయను అనమాట, వాటిని కూడా యూస్ చేసుకుంటాను. దొండకాయలు బాగా కడిగిన తర్వాత అయితే కొంచెం సేపు పక్కన పెట్టేయని చెమ్మంతా ఆరిపోయేంత వరకు. దాని తర్వాత అయితేనే కట్ చేసుకుంటాను. నా బ్రేక్ఫాస్ట్ కోసం అయితే కూడా రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఎస్టర్డే అయితే పిండి కూడా వేసాను కదా, అది కూడా బాగా పులిచిపోయింది. ఇంతకుముందు అయితే అవెన్లో పెడుతుండేదాన్ని, ఇప్పుడైతే బయటే పెట్టేస్తున్నాను. వాళ్ళిద్దరి బ్రేక్ఫాస్ట్ కోసం అయితే కొంచెం పిండి కావాలి కాబట్టి ఒక డబ్బా అయితే బయట పెడతాను అనమాట. ఇంకో దాన్ని అయితే తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఎక్కువసేపు అయితే కూడా బయట ఉంచను.
ఇప్పుడైతే మనం బెల్ పెప్పర్తో పచ్చడి చేయాలి కాబట్టి దానికోసం అయితేనేమో స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకోండి. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి, కొంచెం జీలకర్ర యాడ్ చేయండి, ఎండుమిర్చి అయితే యాడ్ చేసుకోండి. ఈ పచ్చడికి గ్రీన్ చిల్లీ అయితే అంత మంచిగా ఉండదు, ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. కొంచెం అయితే చింతపండు కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. దీనిలో నేను కొన్ని గార్లిక్ పీసెస్ కూడా యాడ్ చేస్తున్నాను. వీటన్నిటిని యాడ్ చేసి అయితే ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి అయితే కొంచెం సేపు బాగా కుక్ చేసుకోండి. ఇప్పుడు హాలిడేస్ కాబట్టి నేను ఫస్ట్ మార్నింగ్ హాట్ వాటర్ తాగిన వెంటనే ఇండియాకి కాల్ చేస్తాను అనమాట. ఫోన్ కాల్ అయిపోయిన తర్వాత మాత్రమే వచ్చి నేను నా వంట పనులు చేసుకుంటాను. అలాగే ఈరోజు కూడా మార్నింగ్ అమ్మకి కాల్ చేశాను, ఆమె అయితే అప్పుడు లిఫ్ట్ చేయలేదు. సరే అని నా పని చేసుకోవడం మొదలు పెట్టేసుకున్నాను అనమాట. ఇట్లా పచ్చడికేసి మూత పెట్టేశాను. ఈ లోపల అయితే కాల్ వచ్చింది. ఫోన్ చూడంగానే ఇంకా స్టవ్ ఆన్ చేస్తున్నాను అన్న విషయం మర్చిపోయి వెళ్ళిపోయాను అనమాట ఫోన్ మాట్లాడుకుంటూ. కొంచెం సేపు తర్వాత చూస్తేనేమో టపటపా అని సౌండ్ వస్తుంది అనమాట. ఇది స్టెయిన్లెస్ స్టీల్ కదా, ఎక్కువ హీట్ అయిపోతే మాత్రము వాటిలోంచి కొంచెం సౌండ్ వస్తుంది టక్ టక్ అని. ఆ సౌండ్ని బట్టి అయితే తెలుసుకోవచ్చు అనమాట మనం కింద మాడిపోతుంది అని. నాకైతే ఈరోజు ఆ సౌండ్ 2-3 సార్లు వినిపించా కానీ నేను ఇందాకే స్టవ్ ఆఫ్ చేశాను కదా అన్న ఉద్దేశంతోనే ఉండిపోయాను అనమాట. తీరా వచ్చి చూస్తే నా బెల్ పెప్పర్ ముక్కలన్నీ సగం మాడిపోయాయి, సగం మాత్రమే మిగిలాయి. ఇది పచ్చడి ఎలా వస్తుందో నాకైతే తెలీదు. ఒక రోజు చేస్తే నాకు వారం రోజులకు వచ్చే పచ్చడిని నేను ఒక రోజు కూడా తినలేకుండా చేసేటట్టున్నాను ఈరోజు అయితే మాత్రము. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే నాకైతే మాత్రం నవ్వు వస్తూ ఉందన్నమాట. ఈ బెల్ పెప్పర్ పచ్చడి అయితే మాత్రము మా అమ్మాయి ఒకటే తింటుంది. నేను ఎప్పుడైనా ఇడ్లీ తింటే అప్పుడైతే నేను కూడా తింటాను. ఈరోజు అయితే ఆమెకి ఇడ్లీలో వేసి పెట్టాను. ఫస్ట్ పెట్టంగానే ఏందో పెట్టింది అనుకొని అయితే ప్లేట్లో చూసుకుంది. తర్వాత నెక్స్ట్ టైం ఆలోచించింది అనమాట, ఇదేదో డిఫరెంట్గా ఉంది అని అడిగింది. ఏముందో ఆమెకి అర్థం కాలేదు, నేను కూడా చెప్పలేదు పచ్చడి మాడిపోయింది అని. తిన్న తర్వాత చెప్పాను అనమాట, రేపైతే వేరే పచ్చడి చేసి పెడతాలే, ఈ రోజుకైతే దీన్ని తిని అని చెప్పాను. అందుకనైతే కామ్గా తినేసింది. ఇంతకుముందు ఎప్పుడు కూడా అయితే నేను మాడిపోయిన వంటలు అలాంటివి అయితే ఏది పెట్టలేదు. అసలు నేను వంట చేసేటప్పుడు కూడా ఏది మార్చను, కిచెన్లోంచి అయితే బయటే రానన్నమాట. నాకు అందులోనే ఎగ్జాస్ట్ వేసి పెట్టుకుంటాను నేను గుర్తుగా ఉండడం కోసము. ఎగ్జాస్ట్ వెళ్తుంది అంటే చాలు నేను స్టవ్ మీద ఏదో వంట పెట్టినాను అని మీనింగ్ అనమాట నాకైతే. వేయించిన పీనట్స్ కొంచెం సాల్ట్ యాడ్ చేసి అయితే ఆ బెల్ పెప్పర్లు కూడా యాడ్ చేసి గ్రైండ్ చేసుకొని తిరగమాత పెట్టేసుకుంటే పచ్చడి అయితే కూడా రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే ఆమె కోసం ఇడ్లీలు అయితే కూడా పెట్టేస్తున్నాను. మా ఇంట్లో అయితే మాత్రము 2 ఇడ్లీల కోసం అయితే నేను ఇడ్లీ కుక్కర్ పెట్టాలి, 2 దోశల కోసం అయితేనేమో ప్యాన్ కూడా పెట్టి దోశలు వేయాలి. ఇంతకుముందు అయితే నేనేమో 2 ఇడ్లీ ఇంకో దోశ కలిపి అయితే నేను కూడా తినేసేదాన్ని. ఈ మధ్య అయితే నేను కూడా కొంచెం మారాను కాబట్టి నా కోసం కూడా స్పెషల్గా చేసుకుంటూ ఉన్నాను. ఫస్ట్ అయితే ఇప్పుడు నేను వాళ్ళకి ఇడ్లీ పెట్టేశాను, దోశ పిండి కూడా రెడీగా పెట్టేసుకున్నాను కాబట్టి ఇప్పుడైతే నా కోసము స్మూతీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. నిన్న నైట్ పడుకునే ముందు అయితే కొన్ని స్ట్రాబెర్రీస్ కూడా ఫ్రీజ్ చేసుకున్నాను. వాటిని అయితే ఇప్పుడు నా స్మూతీలో యాడ్ చేసుకొని స్మూతీ ప్రిపేర్ చేసుకొని నేనైతే తాగడం కూడా అయిపోయింది. ఇంకా అయితే వాళ్ళిద్దరూ రాలేదు.
సరేలే ఎలాగో దోశలు పోస్తూ ఉన్నాము వస్తారు అని చెప్పి అయితే ప్యాన్ హీట్ చేసి దోశలు అయితే కూడా పోసేస్తూ ఉన్నాను. మళ్ళీ దోశలు చల్లగా అయిపోతేనేమో మళ్ళీ తినరు అనమాట. నీకేమో అన్నీ వేడి వేడిగా కావాలి, మాకేమో చల్లారిపోయినట్టు పెడతావు అని చెప్తారు. అందుకని అయితే ప్యాన్ కొంచెం స్లోలో పెట్టి హీట్ చేసుకుంటూ ఉన్నాను. అదేమైందంటే ఎడ్జ్ అంత సరిగా కాలినట్లేదు, అందులోనూ ఆయిల్ వేసి రుద్దాను కదా, దానివల్ల ఎడ్జ్లో అయితే మాత్రం దోశ అయితే సరిగా రాలేదు. ఇలా హోల్స్ పడిన దోశ ఇచ్చా కానీ మా ఇంట్లో తినరనమాట. విరిగిపోయిన దోశ ఏమో నాకు ఇచ్చావు అంటారు. నాకు వీళ్ళిద్దరిని చూసినప్పుడల్లా చిన్నప్పుడు నేనే గుర్తొస్తాను అనమాట. నేను కూడా అమ్మతో అయితే అలాగే ఫైట్ చేస్తూ ఉండేదాన్ని. ఇప్పుడు నా చేతులతో నేను చేసుకోవడానికి వచ్చాను కదా, అప్పుడైతే నాకు కష్టాలు అనేటివి తెలిసొచ్చాయి. ఎలా ఉన్నా కానీ సర్దుకొని అయితే తినేయడం నేర్చుకున్నాను. పెద్ద అయితే ఆమె కూడా అదే నేర్చుకుంటుందిలే అని చెప్పి అయితే నేను కూడా ఏమనకుండా వదిలేస్తున్నాను అనమాట. దోశ అయితే కొంచెం కాలిన తర్వాత దానిపైన కొంచెము చట్నీ యాడ్ చేయండి, కొంచెం అయితే ఎర్రకారం కూడా అయితే యాడ్ చేసుకొని రెండింటిని మిక్స్ చేసి అయితే పూసేయండి. ఒకసారి నీట్గా స్ప్రెడ్ చేసిన తర్వాత కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసి పైన ఒకసారి అయితే మూత పెట్టేసి కొంచెం సేపు అయితే కుక్ చేసుకోండి. ఏదన్నా చెమ్మున్నా కానీ దోశ కూడా అయితే బాగా కుక్ అయిపోతుంది. ఇది కుక్ అయిపోయిన తర్వాత అయితే దీన్ని నీట్గా తీసేసుకోవచ్చు. దోశ కూడా అయితే రెడీ అయిపోతుంది. ఈరోజు అయితే నేను దోశ పిండి 2 గంటలే తీసుకున్నాను. కాకపోతే కొంచెం ఎక్కువ బ్యాటరీ వచ్చిందనమాట. దానికి మళ్ళీ ఎందుకు ఇంకొంచెం దాపెట్టడం అని చెప్పి అయితే దాన్ని కూడా వేసేసి ఒకే దోశలాగా చేసేస్తున్నాను కొంచెం తిక్క. దోశలు వేయడం అయితే కూడా అయిపోయింది. ఇంకా అయితే మా అమ్మాయి రాలేదు, ఇంకా కొంచెం టైం ఉంది, ఎందుకు వేస్ట్ చేయడము అని చెప్పి అయితే కుక్కర్ కూడా పెట్టేసుకుంటున్నాను. పప్పు అయితే నేను మార్నింగే కడిగేసి నానబెట్టేసుకున్నాను. దానిలో అయితే ఇప్పుడు ఒక 2 టమోటాలు కూడా యాడ్ చేస్తున్నాను. ఈరోజు నేను మునక్కాయతో సాంబార్ చేస్తున్నాను కాబట్టి దానికైతే మునక్కాయలను కూడా ఫ్రోజన్ మునక్కాయలు ఉన్నాయి, వాటిని కూడా అయితే కుక్కర్లో వేసేస్తున్నాను. మీకు కావాలంటే ఇప్పుడే ఈ కుక్కర్లోనే కొంచెం పసుపు యాడ్ చేసుకోండి, ఉప్పు యాడ్ చేసుకోండి, సాంబార్ పౌడరు లేదంటే కారం కూడా యాడ్ చేసుకుని అయితే ఒకేసారి కుక్కర్ పెట్టేసుకోండి. ఇలా అన్నీ ఒకేసారి యాడ్ చేస్తున్నాం కాబట్టి మనకైతే ఎక్కువ టైం ఏం పట్టదనమాట, ఫాస్ట్గానే అయిపోతుంది సాంబార్ అనేది. పప్పు ఆల్రెడీ నానుంది కాబట్టి మనం మునక్కాయలు కూడా లోపల యాడ్ చేస్తున్నాం కదా, 2 విజిల్స్ ఇస్తే సరిపోతుంది. అంతకన్నా ఎక్కువ విజిల్స్ ఇచ్చారు అనుకోండి మునక్కాయలన్నీ బజ్జి అయిపోతాయి. ఈ వీక్ అయితే నేను దొండకాయలు అనేటివి కొంచెం ఎక్కువగానే తీసుకొచ్చున్నాను. వాటిని అయితే ఇప్పుడు కట్ చేస్తున్నాను. కట్ చేసి కొన్నిటిని అయితే ఫ్రీజ్ చేసుకుంటాను. మేము ట్రిప్ నుంచి వచ్చిన తర్వాత వెంటనే ఏదో ఒకటి వండాలి అంటే కష్టమైపోతుంది అని చెప్పి అయితే ఇప్పుడే కట్ చేసి కొన్ని అయితే ఫ్రీజర్లో యాడ్ చేసేస్తున్నాను. అందులోనూ దొండకాయలు మనం కట్ చేయకుండా అలాగే పెడితే లోపలంతా పండిపోతాయి. ఏవైతే పండిపోయి ఉన్నాయో వాటిని అన్నిటినీ అయితే ఒక పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు వాడేసుకుందాము ఫ్రైకి అని. మంచిగా ఉన్న దొండకాయలను అయితే నేను ఇప్పుడు ఫ్రీజ్ చేసేస్తున్నాను. ఈ దొండకాయలు అయితే మాత్రము కట్ చేయడానికి ఎక్కువ టైమే తీసుకుంటుంది. నేను ఇంత కష్టపడి కట్ చేసిన తర్వాత తినకుండా పారేయడం అంటే నాకు అసలు ఇష్టం ఉండదు. అందుకని అయితే నేను ఎప్పుడైనా సరే దొండకాయలని కొంచెం కొంచెంగానే ఫ్రై చేస్తాను. అలా కొంచెం చేసినప్పుడు అయితే వాళ్ళు ఇష్టంగా తినేస్తారు. ఎక్కువ చేశానంటే మాత్రం అసలు తినరు. నెక్స్ట్ డే పెట్టుకొని తినడం అంటే నాకు ఇష్టం ఉండదు తాలింపులు. నేనైతే సగం దొండకాయలు కట్ చేసిన తర్వాత ఆమె బ్రేక్ఫాస్ట్కి వచ్చిందనమాట. ఆమెకు కూడా పెట్టేసి మిగతాటివి అయితే కూడా కట్ చేసుకున్నాను.
రెండు పార్ట్లుగా అయితే డివైడ్ చేస్తున్నాను. ఇవైతే ఫ్రీజ్ చేస్తున్నాను. ఆల్రెడీ ఇప్పుడు కటింగ్ బోర్డ్ మీద ఉన్నాయి కదా, వాటిని అయితేనేమో ఫ్రై చేసేస్తున్నాను. మీరు జిప్లాక్లో వేసి కూడా కొంచెం నీట్గా స్ప్రెడ్ చేసుకోండి, అప్పుడైతే ఒకదానికొకటి అతుక్కోకుండా మంచిగా ఉన్నట్టు అనిపిస్తాయి. ఇప్పుడు నేను యాడ్ చేసి నీట్గా స్ప్రెడ్ చేసేస్తున్నాను. దీన్ని తీసుకెళ్ళి అయితే ఫ్రీజర్లో వేసేస్తాను. ఆల్రెడీ నేను కడిగేసి కట్ చేస్తున్నాను కాబట్టి ఇంకైతే కడగకపోయినా పర్లేదు, అలాగే ఫ్రై అయితే చేసుకోవచ్చు. ఇందాక కాకరకాయ ముక్కలకి ఉప్పు పసుపు వేసి పెట్టినాను కదా, వాటిని అయితే ఇప్పుడు నేను నీట్గా స్క్వీజ్ చేస్తున్నాను. ఇంకొంచెం సేపు అయితే బాగా మిక్స్ చేసుకొని కొంచెం గట్టిగా పిండేశారు అంటే చాలు, లోపల ఉన్నటువంటి వాటర్ అంతా అయితే బయట వచ్చేస్తుంది. ఎవరికైనా షుగర్ ఉంది అనుకోండి, వాళ్ళైతే మాత్రము ఇప్పుడు పిండితే వస్తుంది కదా జ్యూసు, ఆ జ్యూస్ని అయితే కూడా అలాగే తాగేయచ్చు. దీనిలో ఆల్రెడీ మనం కొంచెం ఉప్పు వేస్తున్నాం కాబట్టి మీకు అంత చేదుగా ఏమీ అనిపించదు, తక్కువగానే ఉంటుంది. ఒక 3 అవర్స్ నుంచి వీటిని నానబెట్టా కానీ వీటి లోపల నుంచి అయితే మాత్రము కొంచెం కూడా వాటరే రావడం లేదు చూడండి, చాలా తక్కువగానే వస్తున్నాయి. అందులోనూ నేను తీసుకొచ్చిన కాకరకాయలు అయితే కొంచెం లేత కాకరకాయలు అనమాట. కాకరకాయ ఎంత లేతగా ఉంటే అంత చేదు ఎక్కువగా ఉంటుంది. ముదిరే కొందికైతే మాత్రము చేదు తగ్గిపోతుంది అనమాట. ఇవి చిన్న చిన్నగా ఉన్నాయి, గుత్తి కాకరకాయలాగా చేద్దాము అని చెప్పి అయితే తీసుకొచ్చాను నేను. ఈరోజు చేయాల్సినటువంటి వంటలు ఎక్కువే ఉన్నాయి కాబట్టి టైం ఎక్కువ తీసుకుంటుంది అని చెప్పి అయితే ఇలా చేసేస్తూ ఉన్నాను. ఇప్పుడు వచ్చినటువంటి జ్యూస్ అయితే నేనేం తాగలేదులేండి, పారేశాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే దొండకాయ తాలింపుకి తిరగమాత వేసేసుకొని ఒక పక్కన అయితే ఇవి కుక్ అవుతూ ఉంటాయి. నాకైతే కడగాల్సినటువంటి గిన్నెలు అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయి అని చెప్పి ఫస్ట్ అయితే వీటికి తిరగమాత వేసేస్తున్నాను. ప్యాన్లో అయితే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు కూడా యాడ్ చేసుకోండి. తర్వాత కొంచెం గార్లిక్ పీసెస్, కట్ చేసినటువంటి దొండకాయ ముక్కలు కూడా అయితే యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని వీటిపైన అయితే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు అయితే కూడా యాడ్ చేసుకోండి. ఉప్పు పసుపు యాడ్ చేసుకొని ఇంకోసారి అయితే బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి కొంచెం స్లో ఫ్లేమ్లో పెట్టయితే అలాగే వదిలేయండి. దొండకాయ ముక్కలు అనేటివి బాగా కుక్ అవుతూ ఉంటాయి. ఇవి ఎలాగో ఆటోమేటిక్గా కుక్ అవుతూ ఉంటాయి కాబట్టి ఈ లోపలైతే నేను ఇంకొక పని కూడా చేసేసుకుంటాను. గిన్నెలు అయితే కూడా కడగాల్సినటివి చాలా ఎక్కువగానే ఉన్నాయన్నమాట. వాటన్నిటిని అయితే ఇప్పుడు నీట్గా కడిగేసుకుంటాను. నిన్న నైట్ అయితే కూడా ఒక 2-3 గిన్నెలు అలాగే ఉన్నాయన్నమాట. వాటిని కొన్నే ఉన్నాయి కదా ఎందుకు కడగడము అని చెప్పి అయితే అలాగే వదిలేస్తున్నాను. వాటితో పాటు కాఫీ తాగినటువంటి కప్పులు, ఇంకా బ్రేక్ఫాస్ట్ తిన్నాం కదా వాటిలో వచ్చినటువంటి గిన్నెలన్నింటినీ అయితే కలిపి ఒకసారి కడిగేసుకుంటూ ఉన్నాను. దొండకాయ ముక్కలు అయితే మాత్రము అలాగే పెట్టి వదిలేయద్దు, మధ్యలో ఒకసారి వెళ్ళి మిక్స్ చేసుకుంటూ అయితే కుక్ చేసుకోండి. మనం వాటర్ లాంటిది కూడా ఏది వేయలేదు కాబట్టి కింద ముక్కలు అయితే మాడిపోయినట్టుగా అయిపోతాయి. అందుకని ఒకసారి కిందకి పైకి మిక్స్ చేస్తే అవి నీట్గా కుక్ అవుతాయి. దొండకాయ ముక్కలు అనేటివి మాత్రము ఎక్కువసేపు కుక్ చేస్తే అది కొంచెం ముద్దగా అయిపోయినట్టు అయిపోతుంది. నేను ఈరోజు వాడేటువంటి దొండకాయ ముక్కలు కూడా ఆల్మోస్ట్ అన్నీ పండిపోయిన దొండకాయలే కాబట్టి కొంచెం ముద్దగానే అవుతుంది అనమాట. అందుకని కొంచెం సేపు అయితే జాగ్రత్తగా ఫ్రై చేయాలి వాటిని, ఎక్కువసేపు అయితే ఫ్రై చేయొద్దు. గిన్నెలన్నీ కడగడం అయిపోయింది. ఇప్పుడైతే నేను సింక్ కూడా నీట్గా కడిగేసుకున్నాను. సైడ్ అంతా కూడా పడినటువంటి వాటర్ కూడా తుడిచేస్తున్నాను. ఇప్పటికైతే కడగడం ఒక రౌండే అయింది, ఇంకొక రౌండ్ కూడా వస్తుంది అనమాట. వంట చేసిన తర్వాత వచ్చే గిన్నెలన్నింటినీ కలిపి అయితే ఇంకోసారి బాగా కడిగేసామనుకోండి, ఇంకా నైట్ దాకా కడగకపోయినా ప్రాబ్లం ఏమీ ఉండదు.
ఇప్పుడు చూడండి, దొండకాయ ముక్కలు అయితే కూడా బాగా కుక్ అయిపోయాయి. దీనిలో అయితే కొంచెం కారం యాడ్ చేస్తున్నాను. కారం యాడ్ చేసుకొని కూడా ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. ఇంకా పప్పుల పొడి కూడా యాడ్ చేసుకొని ఇంకొంచెం సేపు మిక్స్ చేసుకుంటే దొండకాయ తాలింపు కూడా రెడీ అయిపోతుంది. ఈ దొండకాయ తాలింపుకి అయితే నేనేం పెద్దగా పని కూడా ఏం చేయలేదు, కట్ చేయడానికి మాత్రమే ఎక్కువ టైం తీసుకుంటుంది. కుకింగ్ అయితే మాత్రం ఆటోమేటిక్గా అదే కుక్ అయిపోతూ ఉంటుంది, చాలా ఈజీగానే అయిపోతుంది. పప్పుల పొడి అయితే కొంచెం ఎక్కువగానే యాడ్ చేస్తాను నేను. యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని ఇంకా సర్వింగ్ బౌల్లోకి అయితే తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. సాంబార్కి అయితే పప్పు కూడా కుక్ అయిపోయింది. దానికైతే ఇప్పుడు కొంచెం సేపు తిరుగుమాత పెట్టేసి ఇంకొంచెం సేపు కనుక కుక్ చేస్తే చాలు, సాంబార్ కూడా రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోండి. కొంచెం అయితే ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆవాలు కొంచెం, జీలకర్ర కొంచెం అయితే కూడా యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత కొన్ని గార్లిక్ పీసెస్, కొన్ని అయితే ఆనియన్ పీసెస్ కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసి కొంచెం సేపు అయితే బాగా మిక్స్ చేసుకోండి. ఈ ఆనియన్స్ అనేటివి అయితే సాంబార్కి బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం ఏమీ లేదు, కొంచెంగా ఫ్రై అయితే సరిపోతుంది. కుక్కర్ అయితే కూడా ఇప్పుడే ఓపెన్ చేశాను. పప్పు కూడా బాగా కుక్ అయిపోయింది. ఓన్లీ టమాటాలు మాత్రమే కొంచెం మెత్తగా చేసుకుంటే చాలు, ఇంకా మనం ఏమీ మెత్తగా చేయాల్సిన పని కూడా ఉండదు. పప్పు కూడా బాగా కుక్ అయిపోయింది. అది ఈ ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో అయితే కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోండి. నేనైతే ఆనియన్స్ని ఒక పక్కకు తీసేసాను. ఇప్పుడైతే పప్పు ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో కొంచెం చింతపండు పులుసు కూడా యాడ్ చేసుకోండి. చింతపండు పులుసు యాడ్ చేసుకున్న తర్వాత దీనిలో ఉప్పు, పసుపు, కారము, కొంచెం అయితే సాంబార్ పొడి కూడా యాడ్ చేసుకోండి. మీకు నచ్చితే దీనిలో కొంచెం బెల్లం ముక్క కూడా యాడ్ చేసుకోవచ్చు. స్పైసెస్ అన్నీ యాడ్ చేసిన తర్వాత కొంచెం అయితే వాటర్ కూడా యాడ్ చేసుకోండి. సాంబార్ అనేది ఒక 10 మినిట్స్ కన్నా ఎక్కువసేపు కుక్ చేయాల్సిన అవసరం లేదు, అందుకని అయితే కొంచెమే వాటర్ యాడ్ చేసుకోండి. అన్నీ యాడ్ చేసుకుని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. మునగాకు లేదంటే మునక్కాయలు అయితే మాత్రము హెల్త్కి చాలా మంచివంట. మీరు ఎవ్రీడే అయితే మాత్రము మునగాకుతో వచ్చేటువంటి జ్యూస్ తాగొచ్చు మార్నింగ్ లేవగానే. దానివల్ల కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి అన్నారు. మాకైతే ఎలాగో మునగాకు దొరకదు అని చెప్పి అయితే నేను మునక్కాయలని ఎక్కువగానే వాడేస్తాను. సాంబార్లో వేస్తాను, లేదంటే మునక్కాయ కర్రీలాగైనా చేస్తాను, లేదంటే మునక్కాయతో ఫ్రై కూడా చేయొచ్చు. పప్పుల పొడి యాడ్ చేసి టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను ఆనియన్స్లో కొంచెం ఇంగు కూడా యాడ్ చేశాను. ఇంగు కూడా యాడ్ చేసి అయితే ఇంకొంచెం సేపు బాగా ఫ్రై చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోండి. కరివేపాకు అనేది అయితే మాత్రం నేను ఎప్పుడూ తిరుగుమాతలో వేయను. నాకు కరివేపాకు అయితే మాత్రం అస్సలు పడదనమాట. ఆయిల్లో వేసాను అంటే చాలు ఎగిరొచ్చి మొత్తం నా మొహం మీదే పడుతుంది. అందుకని అయితే నేను అసలు ఎప్పుడూ వేయను. నేనైతే 90% ఎండబెట్టినటువంటి కరివేపాకే వాడతాను. అది కనుక మనం ఆయిల్లో వేసినా మన పైన ఏమీ పడదు. పచ్చిగా ఉన్న కరివేపాకు వేస్తే మాత్రం అది ఎగిరైతే పడుతుంది. అందుకని పచ్చిగా ఉందనేసి అయితే ఇప్పుడు నేను సాంబార్లో యాడ్ చేశాను. మనం ఇందాక ఫ్రై చేసుకున్నటువంటి ఆనియన్స్ కూడా తీసి సాంబార్లో యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని టేస్ట్ అయితే చెక్ చేసుకోండి. ఏదన్నా తక్కువ ఉన్నాయి అంటే యాడ్ చేసుకోండి, లేదా అన్నీ కరెక్ట్గా ఉన్నాయి అంటే ఇంకొక 10 మినిట్స్ బాయిల్ చేసేసుకోండి. సాంబార్ అయితే కూడా రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే నేను అదే ప్యాన్లో కాకరకాయ ఫ్రై కూడా చేసేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కాకరకాయ ముక్కలు యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. కాకరకాయ ముక్కలన్నిటికీ ఆయిల్ మంచిగా పట్టేలాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టయితే కొంచెం సేపు కుక్ చేసుకోండి. ఇప్పుడు మీరు ఈ కాకరకాయ ముక్కల్ని ఎంత బాగా ఫ్రై చేస్తే అంత చేదు అనేది అయితే తగ్గిపోతుంది. అలా అనైతే మాత్రము నల్లగా వచ్చేంత వరకు మార్చేయద్దు, కొంచెం అయితే గ్రీన్గా కనిపించేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. మీరు ఇలా గెంటితో కాకరకాయ ముక్కను నొక్కారు అంటే చాలు, అది కొంచెం మెత్తగా అవ్వాలి అంతేను. నేనైతే మూత పెట్టి కుక్ చేసా కాబట్టి దానికి స్టీమ్తో కుక్ అయినట్టుగా అవుతుంది. దీనిలో అయితే ఇప్పుడు కొంచెం ఉప్పు పసుపు అయితే యాడ్ చేశాను. మనం ఇందాక ఆల్రెడీ యాడ్ చేస్తున్నాం కాబట్టి చూసి అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి అయితే ఇంకొంచెం సేపు కుక్ చేసుకోండి. ఇప్పటికైతే కాకరకాయ ముక్కలు ఒక 50% మాత్రమే కుక్ అయినాయి. ఇంకొక 25% కుక్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోండి. ఇప్పుడైతే చూడండి, కాకరకాయ ముక్కలు కూడా ఆల్మోస్ట్ అంతా కుక్ అయిపోయాయి. ఇప్పుడైతే నేను దీనిలో ఆనియన్స్ యాడ్ చేస్తున్నాను, కొన్ని గార్లిక్ పీసెస్ కూడా యాడ్ చేస్తున్నాను. ఆనియన్స్ అయితే మాత్రము మీకు ఎన్ని కాకరకాయ ముక్కలు ఉన్నాయో వాటికి డబల్ ఉండేలాగా ఆనియన్స్ యాడ్ చేసుకోండి. దానివల్ల అయితే కూడా మీకు కొంచెము చేదు అనేది తగ్గుతుంది. ఆనియన్స్లో కొంచెం స్వీట్నెస్ ఉంది కదా, దానివల్ల మీకు చేదైతే కొంచెం తక్కువగా అనిపిస్తుంది. ఆనియన్స్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం సేపు అయితే మూత పెట్టేసి కుక్ చేసుకోండి. ఎక్కువసేపు అయితే మూత పెట్టద్దు, కొంచెం సేపే మూత పెట్టండి. ఆనియన్స్ వేస్తున్నాం కదా, వాటర్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడైతే మూత తీసేసి మిక్స్ చేసుకుంటూ అయితే ఇంకొంచెం సేపు కుక్ చేసుకోండి. నాకైతే మనము కాకరకాయ ముక్కల్ని కొంచెం ఎక్కువసేపే ఫ్రై చేసాం కదా, అవి కొంచెం డ్రైగా అయిపోయినట్టు అయిపోయి ఉంటాయి. ఇప్పుడైతే మనము ఆనియన్స్ వేసి ఇంకొంచెం సేపు ఫ్రై చేస్తే చాలు, ఆ కాకరకాయ ముక్కలన్నీ అయితే ఆనియన్లోంచి వచ్చేటువంటి వాటర్ తీసుకొని అవైతే మళ్ళీ నీట్గా కుక్ అయినట్టుగా అయిపోతాయి అన్నమాట. దానివల్ల అవి మళ్ళీ కొంచెం పెద్ద సైజులోకి వచ్చేస్తాయి. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంటుంది. దీనిలో అయితే కొంచెము కారం కూడా యాడ్ చేసుకోండి, కొంచెం పప్పుల పొడి కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసి అయితే ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇంకా కాకరకాయ తాలింపు అయితే కూడా రెడీ అయిపోతుంది. మీకు కనుక ఆనియన్స్ ఎక్కువగా వేయడం ఇష్టం లేదు అనుకుంటే చాలు, లాస్ట్లో అయితే కొంచెము నిమ్మరసం పిండేయండి. నిమ్మరసం వల్ల కూడా చేదు అనేది అయితే కూడా కట్ అయిపోతుంది. దానివల్ల కూడా మీకు కొంచెం స్వీట్నెస్గానే వచ్చినట్టు అవుతుంది అనమాట. ఆనియన్స్ తక్కువగా యాడ్ చేసుకుంటే నిమ్మరసం యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే నేను కొంచెం కాకరకాయ తాలింపు అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాను. కొంచెం కాకరకాయ తాలింపునైతే మాత్రం అదే ప్యాన్లో ఉంచుకున్నాను. దానిలో అయితే ఇప్పుడు కొంచెము మామిడికాయ పచ్చడి అయితే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. ఎస్టర్డే మిగిలినటువంటి వైట్ రైస్ కూడా ఉందన్నమాట. ఆ వైట్ రైస్ని కూడా అయితే నేను ఇప్పుడు ఈ కాకరకాయ తాలింపులో యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి ఒకసారి అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం సేపు అయితే మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోండి. రైస్ అనేది కూడా కొంచెం హీట్ అయ్యేంత వరకు కుక్ చేస్తే సరిపోతుంది, ఎక్కువసేపు అయితే అవసరం లేదు. నేను ఎప్పుడైనా సరే కాకరకాయ తాలింపు చేస్తే మాత్రము నేనైతే రైసు ఇలాగే తింటాను. ఇదే నా రైసు. దీనికి తోడుగా అయితే మాత్రము మజ్జిగ కూడా కలుపుకొని అయితే తాగేస్తానమాట. ఇవి రెండింటి కాంబినేషన్ అయితే మాత్రము చాలా బాగుంటుంది. మీరు కూడా అయితే ఒకసారి ట్రై చేయండి. పచ్చడి తింటున్నాం కాబట్టి బాడీ హీట్ అవ్వకుండా పక్కనైతే మజ్జిగ తాగండి. దాంతోపాటు మీకైతే కొంచెము చేదు అనిపిస్తుంది కదా, ఆ చేదు కూడా కట్ అయిపోతుంది మజ్జిగ తాగితే మాత్రము. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.